Welcome to JANABHERI NEWS. వాలంటీర్లకు వందన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈరోజు మార్టూరు మండలంలోని మార్టూరు గ్రామంలో విజయలక్ష్మి కళ్యాణ మండపం నందు జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని గ్రామ వాలంటీర్లకు సేవా మిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులను ప్రదానం చేశారు పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త యడం బాలాజీ. ఈ కార్యక్రమంలో మండల జడ్పీటీసీలు, ఎంపీపీలు, మండల కన్వీనర్లు, మండల జేసీఎస్ కన్వీనర్లు, వివిధ గ్రామాల సర్పంచ్లు, వార్డు మెంబర్లు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు, మండల అధికారులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ లేటుగా వచ్చినందుకు క్షమించాలి. అలాగే ఈ సభకు అధ్యక్ష వహించిన నితిన్ గారికి, అలాగే వేదిక అలంకరించిన ఎంపీపీ గారికి, మండల కన్వీనర్ గారికి, అలాగే సతీ గారికి, చెంగలయ్య బాబాయ్ గారికి, వెంకటరావు గారికి, మిగతా అలాగే ప్రభుత్వ అధికారులకు, ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల పదవులు పొందిన ముఖ్య నాయకులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మహిళా తల్లులకు, మరీ ముఖ్యంగా వాలంటీర్స్కి ముందుగా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ వాలంటీర్స్ వ్యవస్థని గత 5 ఏళ్ళుగా నేను అబ్జర్వ్ చేస్తున్నా, కానీ మీ గురించి ఒక రూపాయి ట్యాక్స్ కట్టకుండా, ఒక రూపాయి లంచం జరగకుండా మీ ద్వారా ప్రతి కుటుంబానికి లబ్ధి చేరే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఇలాంటి కార్యక్రమం చేపట్టాలంటే దమ్ము ధైర్యం కావాలా. అలాగే మన జీవన పరిణామం రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియాలి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల జనజీవనంలో కలిసి వారి జీవితాన్ని చదివినాడు. ఆ చెప్పాడు కాబట్టి ఈ రాష్ట్రంలో పూర్తిగా పూర్తిగా అన్ఎంప్లాయ్మెంట్ ని తగ్గించే కార్యక్రమాన్ని చేపట్టారు. నేను ఒక ఆఫీసర్ చెప్తున్నారు, ఏమనంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 లాగా కేటగిరీ చేసుకుంటే ప్రతి సంవత్సరం మనం 10,000 నుంచి 20,000, 30,000 ఉద్యోగం ఇవ్వచ్చు సార్. 5 సంవత్సరాల్లో 1,50,000 ఉద్యోగాలు వస్తాయి సార్ ఈ రాష్ట్రానికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ యొక్క మహోన్నతమైన కార్యక్రమం దగ్గర దగ్గరగా 6 లక్షల మంది.
మీ తోటి సహచరికి అవార్డు వచ్చినందుకు మీ అందరూ కూడా జన్మదాన్ని వినిపించాలి. క్లాస్ కొడితే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసినటువంటి మన వాలంటీర్ మిత్రులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారి సేవలను గుర్తించి వారికి ఈరోజు సేవా వజ్ర, సేవా రత్న ఐదుగురు అవార్డు వచ్చినాయి ఈ మండలానికి. మిగతా వాళ్ళందరూ కూడా సేవా మిత్రులుగా గుర్తించి, మీ సేవలు గుర్తించి ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టినందుకు కూడా మీ అందరూ కూడా ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉండాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమం స్టేట్ మైనార్టీ సెల్ సెక్రటరీ గడ్డం మస్తాని గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.